Salaar మూవీని అభిమానుల్లో కుదిరిన ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు రెడీ అయిపోయాడు. ఈ ప్రాజెక్ట్ని కన్ఫర్మ్ చేస్తూ ఎన్టీఆర్ థర్టీ వన్ వర్కింగ్ టైటిల్తో ఒక అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు. ఈ సినిమా కూడా మైథలాజికల్ టచ్తో యాక్షనల్ బ్యాక్డ్రాప్లో ఫిక్షనల్ కథాంశంతోనే ఉంటుందని ఒక ప్రచారం నడుస్తుంది. ఇక భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మించడానికి రెడీ అయిపోతున్నారు. ఇక ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సాలార్ పార్ట్ వన్ రిలీజ్ అయి ప్రభంజనాలు సృష్టిస్తుంది. దీని తర్వాత వీలైనంత వేగంగా సాలార్ టూని కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. సాలార్ నుంచి కంప్లీట్ గా బయటకు వచ్చిన తర్వాత వెంటనే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ మూవీ స్క్రిప్ట్ వర్క్లను స్టార్ట్ చేయడానికి రెడీ అయిపోతున్నాడు. వచ్చే ఏడాదిలోనే ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్లే అవకాశం ఉందని సినీ ప్రముఖులు చెప్పుకొస్తున్నారు. మరి ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ టాక్ ఒకటి బయటకు వచ్చింది. కేజీఎఫ్ సాలార్ సిరీస్ తరహాలోనే ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీ కూడా రెండు భాగాల్లో తెరకెక్కబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే స్టోరీ ఐడియా సిద్ధంగా ఉందని, ఖచ్చితంగా ఎన్టీఆర్ కెరియర్లో బెస్ట్ మూవీలో ఒకటిగా ఈ చిత్రం నిలుస్తుందని ఇండస్ట్రీ వర్గాల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ కూడా ఈ సినిమాకు తగ్గేదిలే అన్నట్లుగా భారీ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైపోతున్నారు. ప్రస్తుతం మైత్రి మూవీ మేకర్స్ నుంచి భారీ బడ్జెట్తో పుష్ప టూ మూవీ తెరకెక్కుతుంది. దీనికంటే ఎక్కువ బడ్జెట్తో ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీ కోసం పెట్టుబడులు పెట్టడానికి మైత్రి మూవీస్ వారు ముందుకొస్తున్నారు. నందమూరి అభిమానులు కూడా ఈ మూవీ కోసం ఈగలుగా వెయిట్ చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివతో దేవరా మూవీ చేస్తున్నారు. ఈ సినిమా కూడా రెండు భాగాలుగానే తెరకెక్కుతుంది. దీని తర్వాత వార్ టూ కోసం ఎన్టీఆర్ బాలీవుడ్లో అడుగుపెట్టనున్నాడు. మరి ఆ సినిమా పూర్తయిన వెంటనే ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ కోసం సిద్ధమయ్యే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ మూవీని ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఇప్పుడు ప్రేక్షక అభిమానులతో పాటు జూనియర్ అభిమానులకు కూడా ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.